40వ వర్ధంతి మేము జరుపుకోవటము ఆయన పిల్లలుగా చాలా సంతోషపడుతున్నాం. ఏ ఒక్కరోజు కూడా తన కుటుంబ నేపథ్యం గురించి మాట్లాడినటువంటి వ్యక్తి కాదు. ఏ ఒక్కరోజు కూడా ప్రజల కోసము, ప్రజల సంక్షేమం కోసం మాట్లాడినటువంటి సబ్బండ జాతికి నాయకుడు సుందరయ్య గారు. ఏ కొంతమందికో నాయకుడు కాదు. సుందర్రామరెడ్డిగా ఉన్నటువంటి పేరును రెడ్డిగా ఉండకూడదని చెప్పి రెడ్డి తీసేసి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్యగా పెట్టుకున్నటువంటి వ్యక్తి. అలాంటి మహనీయుని వర్ధంతి చేసుకోవటం మేమందరం కూడా ధన్యజీవులుగా భావిస్తున్నాం. ఆనాడు మీ సిపిఎం పార్టీలో ఉన్నప్పుడు ఆనాడు మాకున్నటువంటి నాయకులు వై వెంకటేశ్వర్లు కానీ, బుచ్చిరాములు గారు కానీ ఏ విధానంగా నడుచుకోవాలి, ఏ విధానంగా మనం నాయకులకు గౌరవించాలి, ఏ విధానంగా మనం ఉండాలి, మన పార్టీ ఎడల ఎట్లా ఉండాలి, కార్మికుల ఎడల ఎట్లా ఉండాలి, ప్రజల సంబంధాలు ఏ రకంగా ఉండాలి. ఉదయం 6 గంటల ప్రోగ్రాం ఉందంటే పావుతక్కువ 6 గంటలకు ఉండేది వైవి గారు. మీరు రాకపోతే కూడా బాగుండదని చెప్పేది. ఆ రకంగా మెసిలినటువంటి క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్తగా ఇవాళ మేము 40వ వర్ధంతిని మేము చేసుకుంటున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. ఇంకొక విషయం ఏంటంటే సుందరయ్య గారు ఆ రోజు ఉన్నటువంటి ప్రధాన మంత్రులు అన్నారు, సుందరయ్య గారు లాంటి వ్యక్తి చట్టసభల్లో ఉండాలి, ఉంటేనే మా అందరికి కూడా గుర్తింపు వస్తుంది. ఈ పార్లమెంటుకే సుందరయ్య గారు ఒక డెలిగేట్గా కాదు, ఆయన ఉండటమే మా అందరికి కూడా చాలా దిక్సూచి అని చెప్పినటువంటి వ్యక్తి. భూమి ఉంటే పేదవాడికి బువ్వ దొరుకుతుందని చెప్పినటువంటి ఘనశీలి. అదేవిధంగా మర్రి చెన్నారెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా సుందరయ్య గారు ఇక్కడ శాసనసభలో ప్రతిపక్ష నాయకుగా ఉంటే నీళ్ల సమస్యల మీద, జల సమస్యలు ఏ రకంగా నడపాలి, ఎట్లా తీసుకుపోవాలనే దాని మీద వారిచ్చిన ప్రజెంటేషన్కు చెన్నారెడ్డి గారు కూడా మీలాంటి వ్యక్తులు చట్టసభలో ఉన్నప్పుడే ఈ శాసనసభ గౌరవప్రదంగా ఉంటుంది, దీనికి ఒక విలువలు ఉంటాయని చెప్పినటువంటి నాయకుడు. అలాంటి మన్ననలు పొందినటువంటి నాయకుని 40వ వర్ధంతి మేము చేసుకోవటము చాలా ధన్యజీవిగా భావిస్తూ కామ్రేడ్ సుందరయ్య గారికి జవార్లు అర్పిస్తున్నాం. సురేష్ గారు మాట్లాడి.
అని ఆయన సొంతంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నల్ల జలాల పంపకాల విషయంలో కానీ, అట్లా నీటి పంపకాల విషయంలో కానీ, అట్లనే భూ సమస్య విషయంలో కానీ, కూలి సమస్య విషయంలో కానీ, అట్లా రైతాంగాలు రాసినటువంటి నాయకుడు కామ్రేడ్ సుందరయ్య గారు. సుందరయ్య గారు పిల్లలు ఉంటే స్వార్థం ఉంటుంది, పిల్లలు ఉంటే నా కుటుంబం అంటారు, ఆస్తులు కూలబెట్టాలి, కుటుంబానికి ఎక్కువ ప్రియారిటీ ఇవ్వాల్సి వస్తుందని, ఈ సమాజమే నా కుటుంబం, ఈ సమాజంలో ఉన్న ప్రజలందరూ నా బంధువులే అని చెప్పేసి సమాజం కోసం మా కుటుంబాన్ని కూడా త్యాగం చేయటం కోసం తన భార్యకు సతీమణైనటువంటి నీలమ్మ గారిని ఒప్పించి కుటుంబ నియంత్రణ ముందే చేయించుకొని ఆదర్శంగా నిలబడేటువంటి గొప్ప నాయకుడు ఎవరంటే కామ్రేడ్ సుందరయ్య గారు. ఆయన దొరల భూస్వాముల కుటుంబంలో పుట్టినప్పుడు ఆయన జీవితాంతం పేద ప్రజల కోసమే పనిచేసిండు, పేద ప్రజల కోసమే జీవించిండు, పేద ప్రజల కోసమే ఆయన మరణించిండు తప్ప మరొకటి కాదు. ఆయన ఇవాళ మనం చూస్తాను, ఇవాళ రోజుకొక పార్టీలు మారుతున్న పరిస్థితి చూస్తాను. ఒక సర్పంచ్ ఉంటే, ఒక ఎంపీటీసీ ఉంటే, ఒక ఎమ్మెల్యే ఉంటే ఇవాళ కోట్లాది రూపాయలు పడగలెత్తే వాడు. కానీ పార్లమెంటుకు పోతుంటే ఆయన సైకిల్ మీద పోయిండు, సైకిల్ మీద పోయి స్టాండులో ఆయన సైకిల్ ఆయన స్టాండ్ వేసుకొని మళ్ళీ పార్లమెంట్ నుంచి బయటకు వచ్చేప్పుడు కూడా తన సైకిల్ తీసుకుని తప్ప ఎక్కడ కూడా వ్యక్తిగత కార్యదర్శిని కానీ వ్యక్తిగత ఉన్నటువంటి ఎవరిని కూడా సహాయకుల యొక్క సహకారం తీసుకోకుండా తన జీవితాన్ని చివరి దాకా కూడా బ్యాగును కూడా తన సొంత బ్యాగును కూడా హ్యాండ్ బ్యాగును కూడా ఆయనే మోసేవాడు. కానీ ఎవరు సాయం కూడా కోరినటువంటి ఒక ఆదర్శమైనటువంటి జీవి కామ్రేడ్ సుందరయ్య గారు. ఈ సుందరయ్య గారు వర్ధన్ సందర్భంగా వాణిజ్య భవన్ సెంటర్లో ఇక్కడ కామ్రేడ్ బొమ్మిలక్ష్మ గారు, భద్రమ్మ గారు, రుద్రమ్మ గారు, తర్వాత మన సురేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇవాళ ఇక్కడ ఈ ప్రాంతంలో 3 జెండాలు ఇక్కడ వాణిజ్య భవన్ సెంటర్ మన కిషన్ అన్న బిఎన్ గారికి ముఖ్య అనుచరుడు, ఉద్యమంలో ఆటుపోట్ల విషయంలో కానీ శత్రువులను ఎదిరించే విషయంలో కానీ అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు కిషన్ అన్న.
సురేష్
ఈరోజు ఈ ప్రాంతంలో ఇక్కడ, తర్వాత మన అలంకాటాస్కి ముందు, తర్వాత మన మిరపకాయ పండ్ల దగ్గర అక్కడ కూడా 3 దిమ్మలకి ఇలా రంగులేసి జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేయటం అనేది హర్షించదగిన విషయం.
అలంకారం మిరపండ్ల
ఇది చాలా సంతోషం. మీ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ కామ్రేడ్ సుందరయ్య గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ ముగిస్తాం.
మన గౌరవనీయులు పెద్దలు నెమ్మాది వెంకటేశ్వర్లు గారు మరియు బిఎల్ గారు, కృష్ణనాథ్ సార్ గారు ఇక్కడ వాణిజ్య భవన్ శాఖ తరఫున మన పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి జరుపుకోవడం చాలా సంతోషదాయకం. ఎప్పుడు నిరంతరం ప్రజల కోసం, నిరుపేదల కోసం ప్రతి క్షణం పనిచేసిన వ్యక్తి. ఆయన ఆశయ సాధన కోసం ప్రతి సంవత్సరం ఈ విధంగా వర్ధంతులు జరుపుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకుపోయి ఆయన బాటలో పయనిస్తామని ఈ రకంగా తెలియజేస్తూ.
వస్తుందండి అన్న.
జెండా జోహార్లు అమర వీరులకు, అమర వీరులకు జోహార్లు కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి, జోహార్లు కామ్రేడ్ సుందరయ్య గారికి, నీతి నిజాయితీ నిబద్ధత గల కామ్రేడ్ సుందరయ్య గారికి, మార్క్సిస్టు మేధావి కామ్రేడ్ సుందరయ్య గారికి, కార్మిక ఉద్యమ నాయకుడు కామ్రేడ్ సుందరయ్య గారికి, ప్రజా ఉద్యమ నాయకుడు కామ్రేడ్ సుందరయ్య గారికి, సాధిస్తాం కామ్రేడ్ సుందరయ్య గారు ఆశయాలను, కామ్రేడ్ సుందరయ్య గారి ఆశయాలను,
ఈ వార్డు నుంచి సిపిఎం పార్టీ తరఫున క్యాండిడేట్ని నిలబెట్టినప్పుడు ఇక్కడ గద్దె కట్టాలనేటటువంటి ఆలోచనతోటి 25 సంవత్సరాల కింద కట్టినటువంటి గద్దెను దీని పునర్నిర్మాణం చేయడం జరిగింది. ఈ గద్దె కట్టిన తర్వాత ఈ వార్డుని అఖండ మెజార్టీతో సిపిఎం పార్టీ గెలుచుకుంది. ఆనాడు 24 వార్డులకు 8 వార్డులు గెలుచుకున్న చరిత్ర సూర్యాపేట పట్టణంలో సిపిఎం పార్టీకి ఉన్నది. ఆ నీతి నిజాయితీ మీదనే ఇయ్యాలని కూడా పార్టీ నడుస్తుంది. ఇలాంటి పార్టీని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ తరానికి ఉంది. ఈ తరానికి సుందరయ్య గారు అంటే ఏందనేది కూడా కొంతమందికి తెలియదు. వాళ్ళందరికీ కూడా సుందరయ్య గారి జీవిత చరిత్ర, సుందరయ్య గారి ఆశయాలను, సుందరయ్య గారి మంచి చెడులను కూడా ఇక్కడ ఉన్న నాయకత్వము వాళ్ళందరినీ సమీకరించి సుందరయ్య గారి గురించి, మన పార్టీ గురించి, మన విధి విధానాల గురించి వాళ్ళందరికీ ఒక రోజు మీటింగ్ పెట్టి వాళ్ళ ఉద్దేశాన్ని తీసుకొని వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి ఇక్కడ ఈ రకంగా కోరుకుంటున్నాం. ఎర్ర జెండా, ఎర్ర జెండా, సిపిఎం, సిపిఎం, సిపిఎం.